Hi friends, welcome to mana chamu vlogs. ఈరోజు మనం బ్రహ్మంగారు kalagnyanam రాసిన రవ్వలకొండకి వెళ్ళబోతున్నాం. ఈ వీడియోకి ముందు బ్రహ్మంగారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియో మా తమ్ముడు తరుణ్ అలాగే మా వారు వెళ్ళి తీసుకొని వచ్చారు. దారిలో swamicharithra వింటూ వెళ్దాం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ధర్మరక్షణ సంఘ సంస్కరణ కోసం పోరాడుతూ సాంద్ర సింధు వేదము భవిష్యవాణి అయిన కాలజ్ఞానాన్ని రచించిన దైవాంశ సంభూతుడు త్రికాలజ్ఞాని శ్రీ మద్విరాట్ పోతులూరి veerabrahendra swamyi. ఆ మహాత్ముడు kalagnyanam రచించిన పవిత్ర స్థలాన్ని ఈరోజు మనం దర్శించుకుందాం. ఆ పవిత్ర స్థలమే రవ్వలకొండ. ముందుగా స్వామివారి జీవితంలోని కొన్ని విషయాలు తెలుసుకుందాం. స్వామివారి తల్లిదండ్రులు శ్రీ పరిపూర్ణాచార్యులు, శ్రీమతి ప్రకృతాంబ గారు. వీరు సంతానార్థం తీర్థయాత్రలు చేస్తూ కాశీ విశ్వనాథుని కరుణతో ప్రకృతాంబ గారు గర్భం ధరించారు. వీరు అత్రిముని ఆశ్రమం స్వామివారిని ప్రసవించారు. ప్రసవించిన మరుక్షణం పరిపూర్ణాచార్యులు దేహం వదిలారు. అది తెలుసుకున్న ప్రకృతాంబ స్వామివారిని అత్రిమునికి అప్పగించి సతీ సహగమనం చేశారు. అలాంటి సమయంలో కర్ణాటకలోని నందికొండల దగ్గర ఉన్న పాపాగ్ని మఠాధ్యక్షులు అయిన శ్రీ యనమదల వీరభోజాచార్యులు వీరపాపమాంబ తీర్థయాత్రలు చేస్తూ అత్రిముని ఆశ్రమం చేరుకున్నారు. అప్పుడు అత్రిముని వారికి స్వామివారిని దత్తతగా ఇచ్చారు. ఆ దత్తత తీసుకున్న వారు స్వామివారికి వీరం బొట్లయ్య అని నామకరణం చేశారు. ఇచ్చిన తండ్రి మరణాంతరము తల్లికి జ్ఞానోపదేశం చేసి స్వామివారు లోక కళ్యాణార్థం బయలుదేరారు. పవిత్ర క్షేత్రాలను దర్శిస్తూ చివరగా banaganapalli గ్రామాన్ని చేరుకున్నారు. శ్రీమతి అచ్చమాంబ శ్రీ వెంకటరెడ్డి దంపతులను కలిసి స్వామివారు ఆయన పేరు వీరప్పయ్యగా చెప్పి వారి దగ్గర గోపాలుడుగా పనికి చేరారు. గోపాలుడుగా చేరిన స్వామివారు ప్రతిరోజు ఆవులను తోలుకొని రవ్వలకొండ అడవికి వెళ్ళి కొండపైన గెర్రలు గీసి వాటిలో త్రోలి మేపేవారు.
ఆవులను మేపుతూ స్వామివారు కొండలోని గృహలో కూర్చొని kalagnyanam రచించేవారు. స్వామివారు ఈ విధంగా ఆవులను రవ్వలకొండకు తోలుకుపోతున్నాడని మిగతా గోపాలకులు అచ్చమాంబ గారికి తెలియజేశారు. అప్పుడు అచ్చమాంబ గారు, అది పులులు తిరిగే క్షేత్రం కదా, ఆవులను ఎట్లా తోలుకుపోతున్నాడు ఈయన అని, అయినా ఇతని సంగతి ఏంటో తెలుసుకోవాలని ఒకరోజు ఆయనకు తెలియకుండా వెంబడించారు. వెంబడించి ఆ క్షణంలో స్వామివారు విరాట స్వరూపంగా మారి కాలజ్ఞానాన్ని రాసే స్థితిని అచ్చమాంబ గారు చూశారు. ఆ స్థితిని చూసిన అచ్చమాంబ గారు, ఓ ఈయన మామూలు వ్యక్తి కాదు, ఒక మహాత్ముడు, ఒక కాలజ్ఞాని అని తెలుసుకొని స్వామివారిని వేడుకోగా స్వామివారు ఆయన విషయాన్ని, ఆ కాలజ్ఞానాన్ని వివరించారు. అటువంటి పవిత్ర స్థలమైన రవ్వలకొండలోని స్వామివారు kalagnyanam రాసిన గృహను, స్వామివారు ఏ చోటైతే కూర్చొని kalagnyanam రాశాడో ఆ చోటును, ఇదంతా ఈరోజు మనము దర్శించుకుందాం.
ఇది శివాలయం అండి. శివలింగం వెనక వీరప్పయ్య స్వామి విగ్రహం కూడా ఉంది చూడండి. ఈ రవ్వలకొండ క్షేత్రంలో స్వామిని వీరప్పయ్య అంటారు. ఏంటబ్బా నా వాయిస్ మారింది అనుకుంటున్నారా? ఏం లేదండి, జలుబు, దగ్గు, తుమ్ములు ఇవన్నీ ఒకేసారి వచ్చేసాయి అంతే. ఇక్కడ నుండి బయటకు వచ్చి స్వామివారి గృహ దగ్గరికి వెళ్దాం. ఇక్కడ వీరప్పయ్య స్వామివారి ఆనంద ఆశ్రమం ఉంది. ప్రస్తుత పీఠాధిపతులు జ్ఞానేశ్వరానంద స్వామి. ఇప్పుడు చూస్తున్న అంగట్లో గోశాలలో ఆవులకి పెట్టడానికి దానా, గడ్డి అలాంటివన్నీ అమ్ముతూ ఉంటారంటండి. ఇక్కడ ఇంకొక గుడి ఉందండి, ఇది కూడా చూసేద్దాం. ఇప్పుడు చూస్తున్న విగ్రహం స్వామికి గుర్తుగా ఏర్పాటు చేశారు. లోపల గుళ్ళోకి వెళ్ళి దర్శించుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్నది రవ్వలకొండలో మొదటి గో సమాధి, అంటే ఆవు సమాధి అండి. ఇక్కడ కూడా దర్శించుకొని తర్వాత గృహ దగ్గరికి వెళ్దాం. ఇటు నుండే స్వామి kalagnyanam రాసిన గృహలోకి వెళ్ళాలి. ఇప్పుడు చూస్తున్నది శివాలయం. ఈ స్థలంలోనే అప్పటి కాలంలో స్వామివారు గీతలు గీసి ఆవుల్ని ఆపేవారట. స్వామి గుహ నుండి బయటకు వచ్చే వరకు ఆవులు ఆ గీతలు దాటకుండా వాటిలోనే మేసేవట.
ఇక్కడ స్వామివారికి గుర్తుగా ఒక చిన్న గుడి ఉంది. దీని వెనక విరాట్ అనే గోశాల కూడా ఉంది. అలాగే ఒక ఆలయం కూడా నిర్మాణం జరుగుతుందండి. అదేంటో మాకైతే తెలీదు ప్రస్తుతానికి. ఇంతకుముందు ఇక్కడికి వచ్చే భక్తులు ఈ శివలింగానికి పాలాభిషేకం చేసేవారంటండి. ప్రస్తుతం అయితే చేయట్లేదు. ఇప్పుడేమో గృహలోకి వెళ్ళడానికి టికెట్ తీసుకుందామండి. టికెట్ వచ్చేసి 5 రూపీస్ మనిషికి. గృహలోకి దిగేటప్పుడు జాగ్రత్తగా దిగండి, ఎందుకంటే చాలా చిన్న చిన్న మెట్లు ఉంటాయి. ఫస్ట్ మా తరుణ్ దిగుతున్నాడు. ప్రస్తుతానికి వీళ్ళైతే లోపలికి వెళ్తున్నారండి. లోపల చీకటిగా ఉంటుందో లైట్ ఉంటుందో ఎలా ఉంటుందో అని నాకే ఆలోచన వస్తుంది. వెళ్ళి వీళ్ళు చూపిస్తారు. మొత్తానికి లోపలికి దిగారు.
చేత పట్టుకొని తీసుకుంటూ పోదాం.
ఇక్కడ రాశారండి లోపలికి వెళ్ళే దారి. ఇక్కడైతే అంతా నీళ్లు నీళ్లుగా ఉందండి. బురద ఉందో మరేమో నాకైతే తెలీదు. గృహలో లోపల లైట్స్ ఫిక్స్ చేశారండి, కాబట్టి ఏం భయం లేదు, జాగ్రత్తగా వెళ్ళొచ్చు.
వంగిన
ఆడింకోటి ఉందిగా, అదేదో చూద్దాం.
ఏడా ఇటా
ఆ దారి అదేదో దారి.
ఉందా?
ఇటువైపు నుంచి మహానందికి వెళ్ళొచ్చంట ఫ్రెండ్స్.
స్వామివారు ఉపయోగించిన కొలను అంట.
మనం వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో స్వామివారు ఉపయోగించిన కొలను ఉందంటండి, అది కూడా ఒకసారి చూసేద్దాం. మిగతా అంతా బురద బురదగా ఉన్న ఆ కొలంలో నీళ్లు మాత్రం చాలా స్వచ్ఛంగా ఉన్నాయంటండి. మా వారు వెళ్ళి ఆ నీళ్ళని చూస్తున్నారు. మా తమ్ముడు కూడా వెళ్ళి చూశాడు కదండి, నీళ్ళు చాలా బాగున్నాయి అక్క అని వచ్చాక చెప్పాడు నాతో.
శ్రీశైలానికి దారి.
ఈ కొలను పక్కన నుండి వెళ్తే శ్రీశైలానికి వెళ్ళొచ్చంట.
ఇదో ఇట్ట పోతే యాగంటికి వచ్చంట. అంటే 14 క్షేత్రాలకు దారి ఉండేవంట. స్వామివారి kalagnyanam రాసిన స్థలం అంట.
యాగంటికి వెళ్లే దారికి ఎదురుగానే స్వామివారు kalagnyanam రచించిన చోటు ఉంది. అందుకు గుర్తుగా స్వామివారి చిన్న విగ్రహం ఏర్పాటు చేశారు.
స్వామి విగ్రహం పెట్టినారు ఇక్కడ.
అక్కడి నుండి బయటకు వచ్చి స్ట్రైట్గా లోపలికి వెళ్తే స్వయంభూ గణపతి అని రాశారంట. కాకపోతే మా వాళ్ళకి అది ఎక్కడుందో అర్థం కాలేదు. ఇక్కడ అచ్చమాంబ గారి విగ్రహం పెట్టారండి. ఎందుకంటే స్వామివారు kalagnyanam రాసేటప్పుడు అచ్చమాంబ గారు ఇక్కడ నుంచి చూశారనడానికి గుర్తుగా పెట్టారు. ఇక్కడ నుంచి చూస్తే మనకు డైరెక్ట్గా స్వామివారి విగ్రహం కనిపిస్తుంది. అంటే అప్పటి కాలంలో స్వామివారు kalagnyanam రచించుతున్నప్పుడు ఈ అచ్చమాంబ గారు ఇక్కడ నుంచి చూశారన్నదానికి గుర్తండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ రవ్వలకొండ టూర్ అయితే అయిపోయింది. వెనక్కి వస్తుంటే మెట్ల దగ్గర రైట్ సైడ్లో ఒక స్వరంగ మార్గం కనిపించిందండి. ఆ దారి ఎటు వెళ్తుందో మనకు తెలియదండి, ఎందుకంటే అక్కడ పేరు కూడా లేదు. లోపలైతే 2 లైట్స్ వేశారు. కొద్దిగా దూరం మా వాళ్ళు వెళ్ళారు, ఇంకా లోపల లైట్స్ ఏమీ లేకపోయేసరికి వెనక్కి వచ్చేసారంటండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks, bye bye.